సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. తులారాశి వారికి ఫిబ్రవరి ఇరవై లోపుగా వెయ్యి శాతం అతిపెద్ద మార్పులు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. సంవత్సరం అంతా జరిగేది ఇదే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారి గురించి మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో చురుగ్గా ఉంటారు. నిర్ణయాల విషయంలో చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. అలానే బంధాలకి బంధుత్వాలకి విషయంలో మాత్రం చాలా శ్రద్ధగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఎప్పుడూ కూడా వంశ పారంపర్యంగా కానీ లేదా తాను సంపాదించినటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేస్తూ తర్వాతి తరాల వారికి అందించాలనే కోరిక అయితే బలంగా ఉంటుంది. అయితే తులారాశి వారు అతి తొందరలో సింహాసనంపై కూర్చోవడానికి అయితే సిద్ధంగా ఉండండి. మీరు ఊహించినటువంటి అదృష్టం అయితే మిమ్మల్ని వెంటాడుతూ వస్తుంది. అలానే ఈ వీడియో కనుక మీరు చూడలేనట్లయితే ఇక మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని మీరే చేతులారా చేజార్చుకున్నట్టు ఉంటుంది. అయితే ఫిబ్రవరి ఇరవై లోపుగా మీరు ఈ అదృష్టాన్ని పొందాలంటే ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక్క పరిహారం మీరు చేసి చూడండి. ఇక మీ జీవితంలో వచ్చేటువంటి ఏదైతే అదృష్టం ఉందో దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వారిలో క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి వ్యాపార పరంగా ఎప్పుడూ కూడా కొత్తదనాన్ని వీరు కోరుకుంటూ ఉంటారు. అంటే తోటి వ్యాపారస్తులు ఏదైతే చేస్తున్నారో అలా కాకుండా కొత్త మార్గంలో వీరు ప్రయత్నిస్తారు. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు మాత్రం చాలా తెలివిగా తీసుకుంటారు. అయితే ఈ నిర్ణయాలు తీసుకున్నప్పుడు బయట వ్యక్తుల నుండి ఎన్నో విమర్శలు రావడం, మీరు ఈ నిర్ణయాల వల్ల సక్సెస్ అవ్వరు, ఇలా ఎన్నో మాటలు వింటారు. కానీ అస్సలు వెనకడుగు అయితే వేయరు. చాలా ధైర్యంగానే వారు అనుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకొని ముందుకు సాగుతారు.
అలానే వ్యాపార పరంగా ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎటువంటి వ్యక్తులు వ్యాపార పార్ట్నర్లుగా తెచ్చుకోవాలి అనే విషయాలన్నిటిపైన కూడా చాలా తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో తులారాశి వారికి పరిస్థితులు అనేవి మారబోతున్నాయి. ఎవరైతే విద్యార్థులు ఇంతకాలం విద్యపై శ్రద్ధ పెట్టకుండా లేకపోతే ఎటువంటి లక్ష్యాలు లేకుండా అలా తిరుగుతూ ఉన్నారో అటువంటి వారి ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. తల్లిదండ్రులు వారికి పడుతున్న కష్టం ఏదైతే ఉందో అదంతా కూడా తెలుసుకొని వారి ఆలోచన విధానంలో మార్పు వచ్చి కెరియర్ మీద దృష్టి పెట్టడం, కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పరచుకొని వాటి కొరకు కష్టపడతారని చెప్పుకోవచ్చు.
అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం మేము చెయ్యలేమేమో, మా వల్ల కాదేమో, వెనకడుగు వెయ్యాలన్న ఆలోచన అయితే వస్తుంది. కానీ మరలా మిమ్మల్ని మీరే సముదాయించుకొని ధైర్యం చెప్పుకొని ముందుకు సాగుతారు. విద్యార్థులు రాసేటువంటి పరీక్షల్లో అయితే ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారు. ఎటువంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలానే ఈ తులారాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి మాత్రం నక్కతోక తొక్కినట్లుగా సంబంధం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. గత కొంతకాలంగా ఎన్నిసార్లు వివాహ ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎవరొకరు చెడగొట్టడం కానీ లేదా చివరి వరకు వచ్చి ఆ వివాహం ఆగిపోవడం ఇటువంటివన్నీ జరుగుతూ వస్తున్నాయి. అటువంటి వారు ఖచ్చితంగా ఈ సమయంలో వివాహ పరంగా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని అయితే పొందుతారు. ఆరోగ్య రీత్యా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలే కానీ తరచూ రావడం వల్ల ఏదో ఇక నిరంతరం జబ్బులతో ఉన్న భావన అయితే మీకు ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు మంగళవారం రోజు మానసాదేవి ఆరాధన చేసుకోవడం, అలానే ఒక రాగి పాత్ర ఏదైతే ఉందో రాగి చెంబు లాంటిది తీసుకుని దాంట్లో పాలు పెరుగు బ్రాహ్మణుని కనుక దానం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో తెలివిగానే నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ రీత్యా కోరుకున్న విధంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే ఉద్యోగాల్లో గతంలో ఎవరైతే మిమ్మల్ని వెనక్కి లాగడానికి కానీ లేదా మీకు వచ్చినటువంటి ప్రమోషన్ ఇంక్రిమెంట్లు ఆపడం లేదా ఉద్యోగ ప్రదేశంలో శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీకు దూరంగా ఉండటం, అలానే ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో కొంతమంది వ్యక్తుల సహకారం వల్ల ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ట్రాన్స్ఫర్లకు చేసే ప్రయత్నాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి ప్రదేశాలకు బదిలీ జరిగే అవకాశం అనేది తక్కువగా ఉంది. అలానే ఈ తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో తులారాశి వారు అస్సలు నిరుత్సాహపడకండి. కుటుంబ పరంగా మీరు అనుకున్న విధంగా మార్పులు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. అలానే కుటుంబ విషయాల్లో మీరు కోరుకున్న విధంగా అభివృద్ధి అనేది కనిపించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. భార్యాభర్తల మధ్య ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. దంపతులు ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు అన్యోన్యంగా సమయాన్ని అయితే కేటాయిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా తోబుట్టువులతో కానీ లేదా దగ్గర బంధువులతో వివాదాలు జరిగి మాట్లాడుకోకుండా వారు కలయిక కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారు ఈ సమయంలో ఖచ్చితంగా ఆనందాన్ని పొందబోతున్నారు. మిమ్మల్ని వద్దు అనుకున్నటువంటి వ్యక్తులే మరలా మీ దగ్గరికి రావడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ విషయాల్లో చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంతమంది వ్యక్తులు మీకు నమ్మక ద్రోహం చేయడానికి చూస్తూ ఉన్నారు. వీరు మీ ప్రతి విషయాలు తెలుసుకొని వాటిని బయట పెట్టడం కానీ లేదా మీ శత్రువులకు మీ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాజకీయ పరంగా అంత త్వరగా ఎవరిని కూడా నమ్మడం మంచిది కాదు. అలానే మీరు భవిష్యత్తులో చేయాలనుకున్న పనులు, తీసుకోవాలనుకున్న ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో వాటి గురించి బయట ఎక్కువగా చర్చించకండి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ప్రత్యేకమైన శైలిలో వీరు ఎప్పుడూ కూడా రాణిస్తారు. ఈ రాశి వారికి కళల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. అలానే కళాకారులు కూడా మంచి సత్కారాలు, అభివృద్ధులు పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే డబ్బు అనేది వస్తుంది, కానీ ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. అనవసర ఖర్చులు ఎక్కువగా ఉండటం, ఎంత కంట్రోల్ చేద్దాం అనుకున్నా కూడా కంట్రోల్ చేయలేకపోతూ ఉంటున్నారు. అలానే మీ మీద ఈ సమయంలో అనుకూలత అనేది ఎక్కువగా ఉండటం వల్ల నరదిష్టి అనేది విపరీతంగా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ నరదిష్టి కారణంగా చేసే పనుల్లో చికాకులు, ఆటంకాలు అనేవి పెరిగిపోతాయి. అంటే పని పూర్తవుతుంది కానీ ప్రతి పని కూడా చికాకుగా సాగుతుంది. కాబట్టి ఈ నరదిష్టి నుండి బయటపడడం కొరకు ఫిబ్రవరి ఇరవై లోపుగా ఈ యొక్క పరిహారాన్ని చెయ్యండి. ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకున్న తర్వాత ఇంటికి ఒకసారి దిష్టి అంటే ఇల్లంతా కూడా పొగ వేసుకొని ఇంటికి ఎండుమిరపకాయలు అలానే ఉప్పు ఏదైతే ఉంటుందో కల్లుప్పుతో ఇంటి మొత్తాన్ని దిష్టి తీసి దాన్ని దూరంగా విసిరేయండి. ఈ విధంగా చేసినట్లయితే మీ మీద, మీ ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి పోవడం, అలానే ధూపాన్ని వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకు ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మొదలవుతాయి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. దగ్గరి బంధువుల నుండి వివాహ ఆహ్వానాలు అందుకుంటారు. శుభకార్యాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ప్రతిరోజు కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోవడం, కుదిరినప్పుడల్లా అమ్మవారిని దర్శించుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.